Hello, welcome to International TV news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల్ కొండూరు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో సర్పంచ్ గారైన యాకన్న గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాం.
Okay sir, first of all as a sarpanch మీరు విన్ అయినందుకు congratulation sir.
Thank you.
Okay sir, రాబోయే గత 5 సంవత్సరాల్లో మీ గ్రామాన్ని మీరు ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు?
జనాలకు అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు చేసి వాళ్ళకు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా చూసుకుంటాం.
ఓకే సార్, యాజ్ ఎ సర్పంచ్గా మీరు విన్ అయినందుకు what is your feeling sir?
అంటే హ్యాపీ.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో గత అంటే పాలన 2 సంవత్సరాల నుండి అన్నీ కొంచెం నీటి సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ అవన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాన్ని మేము ముందరపడి తీసుకెళ్ళి, కోతుల బెడద కూడా విపరీతంగా ఉంది. సో అవి కుక్కల బెడద కూడా బాగుంది. వాటిని ఏ రకంగా నిర్మూలించి వాళ్ళకి
ఓకే సార్, మీకు ఓట్స్ వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలందరికీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎల్లవేళ వాళ్ళకు సేవలు అందుబాటులో ఉండి సేవ చేస్తామని తెలియజేస్తాం.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఉంది.
మాతో పాలకవర్గం అంతా కలిసి ఉంటున్నాం, అంతా ఓకే మేడం, అందరూ అనుకూలంగా ఉంటున్నాం.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
అంటే మా పార్టీ నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు మా కోసం డెవలప్మెంట్లో సాయం చేయాలని కోరుకుంటూ అభివృద్ధి పనులలో తోడ్పడాలని, వారి సహాయ సహకారాలతో నేను అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.